నమస్కారం. ప్రపంచ ఆర్థిక పరిస్థితులు మారుతున్న కొద్దీ చైనా-భారత్ సంబంధాలు ఒక కొత్త అధ్యాయంలోకి ప్రవేశిస్తున్నాయి. ఈ రెండు పెద్ద దేశాల మధ్య స్నేహం, ఘర్షణ అనేది ఎప్పటికప్పుడు మారుతూనే ఉంటాయి. ప్రస్తుతం అమెరికా వంటి దేశాలు ఎగుమతి సుంకాలు, టారిఫ్స్ పెంచడం వలన ఇప్పుడు చైనా-భారత్ మధ్య వాణిజ్యం మరియు పరస్పర ఆర్థిక అవసరాలు మరింత పెరిగిన నేపథ్యంలో రెండు దేశాల మధ్య బంధం బలపడుతోంది. ముఖ్యంగా సరిహద్దు ప్రాంతంలో ఏమి జరుగుతుందో అనేది సంబంధాలను నిర్ణయిస్తుంది అనేది ఒక నియమం. కానీ ఈసారి ఆర్థిక సహకారం ఆ నియమాన్ని మార్చేలా ఉంది. ఈ మారుతున్న సంబంధాలపై ఈ రోజు ఒక స్పెషల్ లుక్.
సరిహద్దు వివాదం అక్సై చిన్ మరియు అరుణాచల్ ప్రదేశ్ 1962 యుద్ధానికి ప్రధాన కారణం భారత్ మరియు చైనా మధ్య 3488 కిలోమీటర్ల పొడవైన భూభాగ సరిహద్దు అధికారికంగా నిర్వచించబడలేదు. ప్రధానంగా రెండు ప్రాంతాలలో వివాదం. పశ్చిమ విభాగం అక్సై చీన్, ఇది భారతదేశంలోని లడఖ్లోని ఒక ఎడారి ప్రాంతం. భారత్ దీనిని తన భాగంగా పరిగణిస్తుంది. కానీ 1962 నాటి యుద్ధం తర్వాత చైనా దీనిని నియంత్రిస్తోంది. చైనా దీనిని టిబెట్ మరియు జింజియాంగ్ను కలిపే ముఖ్యమైన రహదారిగా భావిస్తుంది. తూర్పు విభాగం అరుణాచల్ ప్రదేశ్. చైనా ఈ రాష్ట్రాన్ని దక్షిణ టిబెట్ అని పిలుస్తుంది మరియు దాదాపు మొత్తం రాష్ట్రంపై దావా వేస్తుంది. భారత్ ఇక్కడ పూర్తి నియంత్రణ కలిగి ఉంది మరియు ఇది దాని అవిభాజ్య అంగమని పేర్కొంటుంది. 1962 భారత చైనా యుద్ధం. సరిహద్దు వివాదాలు మరింత తీవ్రమై చైనా భారతదేశంపై దాడి చేసి అక్సై చిన్పై నియంత్రణ సాధించడంతో ఇది పూర్తి స్థాయి యుద్ధంగా మారింది. తూర్పు విభాగంలో కూడా ఘర్షణలు జరిగాయి. ఈ యుద్ధంలో భారతానికి భారీ ఓటమి ఎదురైంది మరియు ఇది రెండు దేశాల మధ్య అపారమైన అపనమ్మకాన్ని మరియు విభజనను సృష్టించింది. 1967 నాథులా ఘర్షణ. 1962 యుద్ధం తర్వాత సిక్కిం సరిహద్దు దగ్గర నాథులా ప్రాంతంలో తిరుగుబాటుదారులు చైనా భూభాగం ద్వారా ప్రయాణించడాన్ని నిరోధించడానికి భారత్ ప్రయత్నించడంతో ఇది ప్రారంభమైంది. ఇది కొన్ని రోజుల పాటు కొనసాగిన తీవ్రమైన తుపాకీ యుద్ధంగా మారింది. ఈ ఘర్షణలో భారత సైన్యం చైనా దాడిని వెనక్కి తిప్పి తమ స్థానాలను కాపాడుకుంది. 1987 సుమ్డోరోంగ్ చు సమదోరిచు సంకటం. అరుణాచల్ ప్రదేశ్లోని సుమ్డోరోంగ్ చు ప్రాంతంలో భారత్ మరియు చైనా సైనికులు ఎదురెదురుగా వచ్చి కొన్ని నెలల పాటు సైనిక కదలికలతో సంకట పరిస్థితి నెలకొంది.
రెండు దేశాలు పెద్ద ఎత్తున సైన్యాన్ని మోహరించాయి మరియు మరో యుద్ధం ప్రారంభమవుతుందని భయం ఏర్పడింది. అయితే శాంతియుతంగా చర్చలు జరిపి రెండు పక్షాలు వెనక్కి తగ్గడంతో సంకటం తగ్గింది. 2017 డోక్లాం స్టాండాఫ్. భూటాన్ సరిహద్దులోని డోక్లాం ప్రాంతంలో చైనా రోడ్డు నిర్మాణం ప్రారంభించడంతో ఈ సంకటం ప్రారంభమైంది. భారత్ దీనిని భూటాన్ భూభాగంపై చైనా దాడిగా మరియు తమ సంక్షేమం, సిలిగురి కారిడార్కు వాయవ్య భారత్ నుండి వైశాల్యాన్ని కలపనం ముప్పుగా భావించింది. ఇది 73 రోజుల పాటు కొనసాగిన చాలా తీవ్రమైన సైనిక ఎదురెదురు స్థితికి దారితీసింది. చివరికి రెండు దేశాలు తమ సైన్యాన్ని వెనక్కి తీసుకోవడంతో ఇది ముగిసింది. 2020 గాల్వాన్ లోయ ఘర్షణ. లడఖ్లోని గాల్వాన్ లోయలో నియంత్రణ రేఖ దగ్గర సరిహద్దు నియంత్రణపై వివాదం వలన ఇది ప్రారంభమైంది. ఇది తుపాకీలు లేని కర్రలు, రాళ్లతో కూడిన అత్యంత మారణహోమిక ఘర్షణగా మారింది. 1975 తర్వాత సరిహద్దు ఘర్షణలో ఇది మొదటిసారిగా సైనిక మరణాలకు దారితీసింది. 20 భారత సైనిక మరియు అనధికారికంగా 4 చైనా సైనిక మరణించారు. ఈ సంఘటన రెండు దేశాలు సరిహద్దు ప్రాంతంలో భారీ సైన్య మోహరింపుడు కొనసాగిస్తున్నాయి. టిబెట్ వివాదం మరియు దలాయి లామా. 1959లో చైనా నుండి తప్పించుకున్న టిబెట్ యొక్క ఆధ్యాత్మిక నాయకుడు దలాయి లామా, అతని అనుచరులకు భారత్ అభయం ఇచ్చింది. చైనా దీనిని టిబెట్లోని తన అధికారాన్ని కదిలించే ప్రయత్నంగా భావిస్తుంది. దలాయి లామా భారత్లో నివసిస్తున్నారు మరియు టిబెటియన్ నిరాశ్రయుల ప్రభుత్వం ధర్మశాలలో, హిమాచల్ ప్రదేశ్ పనిచేస్తుంది. ఇది చైనాకు నిరంతరం చికాకు కలిగించే విషయం. చైనా పాకిస్తాన్ స్నేహం మరియు సిపిఈసి. భారత్కు చైనా యొక్క దగ్గరి మిత్రదేశం పాకిస్తాన్ అనేది ఒక పెద్ద ఆందోళన. పాకిస్తాన్కు చైనా అణు మరియు సైనిక సహాయం అందిస్తుంది. ఇంకా China Pakistan economic corridor CPEC, ఇది చైనా యొక్క ప్రధాన బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్లో భాగం. భారత్ ద్వారా దావా వేయబడిన జమ్మూ అండ్ కాశ్మీర్లోని పిఓకే, పాకిస్తాన్ ఆక్యుపైడ్ కశ్మీర్ భూభాగం గుండా వెళుతుంది. భారత్ దీనిని తన సార్వభౌమాధికారానికి ఒక సవాలుగా భావిస్తుంది.
గతంలో ఉన్న సవాళ్లు ఎంతటివైనప్పటికీ ప్రస్తుతం జరిగే మార్పులు మరింత ముఖ్యమైనవి. అమెరికా సుంకాలు పెంచడం వంటి బాహ్య ఒత్తిళ్లు చైనా మరియు భారతదేశాన్ని ఒకదానికొకటి దగ్గర చేస్తున్నాయి. ఈ కొత్త ఆర్థిక సహకారం పాత సరిహద్దు వివాదాలకు పరిష్కారం కనుగొనడానికి ఒక సున్నితమైన, అర్థపూర్వకమైన మార్గాన్ని అందిస్తుందని ఆశించవచ్చు. రెండు దేశాల శాంతి మరియు శ్రేయస్సు కోసం ఈ పెరిగే బంధం భారతీయులు మరియు చైనీయుల భవిష్యత్తును మరింత ప్రకాశవంతంగా చేస్తుందని నమ్ముతోంది. ఈ రిపోర్ట్ తెలుపుతున్నది ఇదే. మళ్లీ కలుద్దాం తర్వాతి బులెటిన్లో.
ఈ మారుతున్న అంతర్జాతీయ సంబంధాలపై మీ అమూల్యమైన అభిప్రాయాలు మాకు తప్పక తెలియజేయండి.
కామెంట్ సెక్షన్లో మీ ఆలోచనలను మాతో పంచుకోండి. మీరు ఇష్టపడినట్లయితే లైక్ బటన్ నొక్కడం మర్చిపోవద్దు. ఇలాంటి విశ్లేషణాత్మక విషయాలు మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులకు కూడా తెలియాలనుకుంటే షేర్ చేయండి. మేము మరో ఆసక్తికరమైన విషయంతో వస్తాము. వెంటనే చూడడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మరియు బెల్ ఐకాన్ నొక్కి అన్ని నోటిఫికేషన్లను ఎనేబుల్ చేయడం మర్చిపోవద్దు. ధన్యవాదాలు. మరోసారి కలుద్దాం.